హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీ అందరూ కూడా చాలా బాగున్నారైతే అనుకుంటున్నాను. ఈరోజు అయితే మనం ఇంట్లోనే ప్రయత్నించేస్తున్నాము, ప్రయత్నించడం కాదు చేసేస్తున్నాము. ఇదైతే మా అత్తయ్య స్టైల్లో gonguraroyalu, దాంతోపాటు కోడిగుడ్డు రొయ్యలు. ఈ టూ అయితే టేస్ట్ అవసరంగా ఉంటుంది. ఈసారి అయితే మీరు ట్రై చేసి ఎట్లా ఉందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. దాంతోపాటు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే మనం మంచిగా గోంగూరని అండ్ రొయ్యల్ని వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకొని, గోంగూరని మనం కొంచెం ఆయిల్లో మగ్గబెట్టుకొని కొంచెం టమాటా అండ్ ఉప్పు వేసి మీది పక్కన పెట్టేసుకుందాం. మనమైతే ఫస్ట్ ఒక కడాయి తీసుకొని దాంట్లో మనకు కావాల్సిన పోపు సామాగ్రిని అన్నీ వేసుకొని ఆయిల్, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు అండ్ కొంచెం ఇంగువ వేసుకొని మనమైతే పోపుని రెడీ చేసుకుందాం. ఎందుకంటే మనం ఇంత గోంగూరలో తాలింపు వేయలేదు కదా, ఈ రొయ్యలతోనే కలిపి తాలింపు వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. కొంతమంది విడివిడిగా చేసుకొని వేస్తారు, ఇట్లా పోపు వేసుకుంటే మనకి టైం అయితే సేవ్ అవుతుంది, దాంతోపాటు టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ పోపు మొత్తం వేగిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి చీలికల్లో చేసుకొని పచ్చిమిర్చి, దాంతోపాటు సన్నగా తరుక్కున్న ఆనియన్స్ ఇవన్నీ కూడా వేసుకొని కొంచెం అట్లా అట్లా ఫ్రై చేసేసుకుంటే ఈలోపు అయితే మనకి ఆనియన్స్ కూడా మగ్గిపోతే దాంట్లో కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, దాంతోపాటు స్ప్రింగ్ ఆనియన్స్, అదే అండి ఉల్లిబొందు, ఇది కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకుంటే మనకి అయితే కొంచెం టేస్ట్ అయితే చాలా ఎన్హాన్స్ అవుతూ ఉంటుంది, ఇల్లు మొత్తం గుమాయిస్తూ ఉంటుంది వాసన అయితే. సో అది మొత్తం పోపు అన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక కడిగి పెట్టుకున్నాం కదా రొయ్యలు, అవి కూడా వేసుకొని కొంచెం అట్లా అట్లా నూనెలో ఫ్రై చేసేసుకుంటే ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇచ్చేసి దాంట్లో కొంచెం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసేసుకొని ఫ్రై కొంచెం తిప్పేసి ఒక 10 మినిట్స్ వరకు దానికి రెస్ట్ ఇచ్చేద్దాం. దీంట్లో అయితే మనం ఎట్లాంటి పొడి మసాలా కానీ గరం మసాలా కానీ వేయట్లేదు. మనం అయితే ఒకవేళ రొయ్యల కర్రీ అట్లా చేసుకున్నప్పుడు గరం మసాలా వేసుకుంటాం కదా, అట్లా వేసుకోకుండా మనం ఇప్పుడు గోంగూర రొయ్యలు చేసుకుంటున్నాం కదా, గరం మసాలా వేయకుండా ఈ గోంగూర టేస్ట్, ఈ రొయ్యల టేస్ట్ అయితే చాలా టేస్ట్ అయితే అవసరంగా ఉంటుంది. ఈ రెండు అయితే మనం మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేస్తే మనం వేడి వేడి అన్నంలో ఈ గోంగూర రొయ్యలు వేసుకుందంటే సూపర్ అంటే సూపర్ ఉండిద్ది. సో ఇవైతే పచ్చిమిర్చి చీలికల్లో చేసుకొని వేసుకున్నాము అండ్ దాంతోపాటు ఎండుమిర్చి కూడా వేసుకున్నాము. కొంచెం కారం అయితే అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి, దాంతోపాటు అయితే టేస్ట్ అవసరంగా ఉంటుంది. ఇట్లా మొత్తం వేసేసుకున్న తర్వాత మనం గోంగూరని మనం ఇప్పుడు మిక్స్ చేసుకున్న రొయ్యల్ని కూడా వేసి మంచిగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేస్తే ఆ గోంగూరలో ఉన్న ఫ్లేవర్ మొత్తం రొయ్యలకి పట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ అయితే మనం ఇప్పుడైతే మన స్టార్ ఐటమ్ కోడిగుడ్డు రొయ్యలు కూడా ఎట్లా చేయాలో చూసేద్దామా. ఫస్ట్ అయితే మనం ఒక పాన్ తీసుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని కొన్ని ఆనియన్స్, దాంతోపాటు సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని మనం చిన్న చిన్నగా కాకుండా ఇట్లా చీలికల్లో వేసుకుంటే నాన్ వెజ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అవి కూడా కొంచెం మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంతోపాటు మనం ఇందాక వాష్ చేసి పెట్టుకున్న రొయ్యలు అండ్ స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకొని మంచిగా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నాము. కొంతమంది ఫైనల్లో వేస్తారు కొత్తిమీర, మా అత్తయ్య అయితే దీంట్లోనే రొయ్యలు వేసిన స్టార్టింగ్ స్టేజ్లోనే కొత్తిమీర అయితే వేస్తారు. ఇది అయితే మా అత్తయ్య స్టైల్లో. సో కొత్తిమీర కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడైతే మనం కొంచెం పసుపు, దాంతోపాటు కారం అండ్ తగినంత ఉప్పు కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకుంటే మనకి ఉన్న మసాలాస్ అన్నీ అయితే మన రొయ్యలకైతే పట్టి కొంచెం రొయ్యల్లో ఉన్న ఫ్లేవర్ మొత్తం మనకి తెలుస్తూ ఉంటుంది. అండ్ రొయ్యలు కూడా కొంచెం సైజ్ తగ్గుతూ మగ్గుతూ ఉంటాయి. సో అవి మగ్గిన తర్వాత ఫస్ట్ అయితే మనం కోడిగుడ్లు తీసుకొని, నేనైతే ఇక్కడ కొన్ని కోడిగుడ్లు అయితే తీసుకుంటున్నాను. ఒక 3 to 4 eggs అయితే తీసుకొని మంచిగా బ్రేక్ చేసేసుకొని కొంచెం సేపు అయితే మనము ఎట్లాంటి కదపకుండా ఉంటే నీసు వాసన అయితే రాదు. మనం ఏ కోడిగుడ్డు పొరటు చేసుకున్నా ఇది అయితే సింపుల్ టిప్, ట్రై చేయండి. కొంచెం సేపు తర్వాత అయితే మనము ఆ కోడిగుడ్ని అండ్ దాంతోపాటు రొయ్యల్ని మిక్స్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ కోడిగుడ్డు రొయ్యలు కూడా రెడీ అయిపోతుంది. ఒకవేళ ఫైనల్లీ కావాలంటే కొంచెం గరం మసాలా వేసుకొని కొంచెం సాల్ట్ అండ్ కారం కూడా అడ్జస్ట్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ కోడిగుడ్డు రొయ్యలు కూడా రెడీ. మీరైతే ట్రై చేసేయండి gonguraroyalu, దాంతోపాటు ఈ కోడిగుడ్డు రొయ్యలు కూడా. ఇది అయితే మా అత్తయ్య స్టైల్లో నేనైతే రికార్డ్ చేసేసి మీ అందరి ముందుకైతే తీసుకొని వచ్చేసాను. తప్పకుండా మర్చిపోకుండా like, share and subscribe the channel mini vini vlogs. దాంతో